హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో కోడిపందాల కలకలం రేపింది. రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ సమీపంలోని తోల్కట్ట గ్రామ పరిధిలో ఓ ఫామ్ హౌస్లో కోడిపందాలు నిర్వహిస్తున్నారని సమాచారంతో మొయినాబాద్ పోలీసులతో పాటు రాజేంద్రనగర్ ఎస్ఓటీ పోలీసులు సంయుక్తంగా దాడి చేసి అరవై నాలుగు మందిని అదుపులోకి తీసుకున్నారు. ఇందుకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
మొయినాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో కోడి పందాలు నిర్వహిస్తున్నారన్న ఒక సమాచారంతో కూడా ఎస్ఓటీ పోలీసులు తర్వాత మొయినాబాద్ పోలీసులు సంయుక్తంగా దాడులు నిర్వహించడం జరిగింది. నిన్న రాత్రి ఏడున్నర సమయంలో కూడా సమాచారం అందుకున్న పోలీసులు ఆ ఘటనా స్థలానికి అయితే చేరుకొని అక్కడ కొంతమందిని అయితే అదుపులో తీసుకొని నేరుగా పోలీస్ స్టేషన్కి అయితే తరలించడం జరిగింది. దీంట్లో కోళ్ల పందాలతో పాటు కొన్ని కార్డులు, తర్వాత ముప్పై లక్షలకు సంబంధించి కూడా నగదును అయితే పోలీసులు అయితే స్వాధీనం చేసుకోవడం జరిగింది. దాంట్లో అరవైకి పైగా కూడా కార్లను అయితే పోలీసులు సీజ్ చేశారు. ప్రస్తుతం ఆ వారిని అందరినీ కూడా పోలీస్ స్టేషన్కి తరలించి వారి వివరాలు కూడా ప్రస్తుతం అయితే పోలీసులు అయితే సేకరిస్తున్నారు. కానీ ఎలాంటి సమాజ అనుమతి లేకుండా తర్వాత ఆ కోడి పందాలు కానీ తర్వాత ప్యాకాటకు సంబంధించి కూడా నిర్వహిస్తున్నారన్న ఒక సమాచారంతో కూడా పోలీసులు అయితే ఈ దాడులు అయితే నిర్వహించడం జరిగింది. సమాచారం తెలుసుకున్న రాజేంద్రనగర్ డీసీపీ శ్రీనివాస్ కానీ తర్వాత చేవెళ్ళ డివిజన్కి సంబంధించిన పోలీసులతో పాటు నార్సింగ్ ఏసీపీ రమణబాబు నేతృత్వంలో కూడా ఈ సోదాలు అయితే నిర్వహించడం జరిగింది. సోదాల అనంతరం కూడా వారిని అయితే నేరుగా పిఎస్కి అయితే తరలించి తర్వాత వారికి వివరాలు అయితే ప్రస్తుతం అయితే సేకరించి తర్వాత వారు ఎవరెవరు దీనిలో పాల్గొన్నారన్న అన్న సమాచారం అయితే పోలీసులు అయితే తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో కోడి పందాలు నిర్వహించే సమయంలో కూడా కత్తులను దాంట్లో నలభై ఆరు కోడి పందాల కత్తులను, తర్వాత బెట్టింగ్ నాణ్యాలతో పాటు కార్డ్స్, తర్వాత యాభై ఐదు కార్లతో పాటు అరవై నాలుగు స్మార్ట్ ఫోన్లు, తర్వాత ఎనభై నాలుగు కోడ్లను అయితే స్వాధీనం చేసుకున్నారని చెప్పి పోలీసు అధికారులు అయితే వెల్లడించడం జరుగుతుంది. మొత్తం ముప్పై లక్షల యాభై తొమ్మిది వేల పైగా కూడా నగదును స్వాధీనం చేసుకున్నారని చెప్తున్నారు. వీళ్ళ పైన కూడా గేమింగ్ చట్టంతో పాటు తర్వాత వన్యప్రాణులకు సంబంధించి కూడా క్రూరత్వ నిరోధక చట్టం కింద కూడా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని చెప్తున్నారు. అయితే దీనిలో అదుపులో తీసుకున్న వారందరూ కూడా ఏడేళ్ల లోపు ఆ శిక్షకు సంబంధించి కూడా సెక్షన్ ఉంటుంది కాబట్టి వారికి అందరికీ కూడా నోటీసులు జారీ చేసి తర్వాత వారిని అయితే పోలీస్ స్టేషన్ నుంచి అయితే పోలీసులు అయితే పంపించిన పరిస్థితి అయితే ఉందని చెప్పవచ్చు. అయితే ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి అయితే పోలీసులు దర్యాప్తు అయితే ముమ్మరం చేస్తున్నారు. కానీ ఒకేసారి ఇంతమంది ఒకేసారి గుమిగూడడం, తర్వాత ఆ కోడి పందాలు నిర్వహించడంతో పాటు ప్యాకాటకు నిర్వహించిన వాటిని కూడా ఆ పోలీసులు ఆ దాడులు నిర్వహించి అందరిని అయితే అదుపులో తీసుకొని ప్రస్తుతం అయితే పోలీస్ స్టేషన్లో వాళ్ళని వివరాలు సేకరించిన తర్వాత వారికి నోటీసులు ఇచ్చిన తర్వాత వారిని అయితే ఇంటికి పంపించే పరిస్థితి అయితే ఉంది. కానీ ఈ దర్యాప్తుకు సంబంధించి కూడా ముమ్మరం చేసే ఆ పరిస్థితి అయితే ఉంది. దీంట్లో ఎన్ని రోజుల నుంచి ఈ ఇక్కడ కోడి పందాలు నిర్వహిస్తున్నారు, ఎవరు నిర్వహించారు, ఆ నిర్వాహకులు ఎవరితో పాటు తర్వాత దాంట్లో నిర్వహించిన సమయంలో కూడా అంటే ఎవరెవరు ఉన్నారనే కోణంలో కూడా పోలీసులు అయితే ప్రస్తుతం అయితే దర్యాప్తు చేస్తున్నారు. ఈ దర్యాప్తు పూర్తి స్థాయిలో జరిగిన తర్వాత మీడియా సమావేశం ఏర్పాటు చేసి పోలీసులు అయితే వివరాలు అయితే వెల్లడించే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. వీడియో జర్నలిస్ట్ బాలాజీతో రమేష్, ETV హైదరాబాద్.